హలో దోస్తులు, welcome to mana village muchatlu. Hi దోస్తులు, అందరు ఎట్లున్నారు? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. దోస్తులు మంచిగా చూస్తారు మన వీడియోలు, thank you so much అండి. గిట్లనే ఆదరిస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకురానికే ప్రయత్నిస్తూనే ఉంటాం మేము. అవ్వు దోస్తులు, ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో పేరు పేరున ప్రతి ఒక్కరికి thank you so much అండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అట్లే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మనం చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. చూస్తారు కదా దోస్తులు, నైట్ అంతా వర్షం ఎట్లా పడుతుందో, మామూలుగా లేదు. జరా చూసి చాలా జాగ్రత్తగా ఉండాలి చూడు. పిల్లలు, చిన్న పిల్లలు ఎవరైనా ఉంటే మాత్రము మంచిగా స్వెటర్లు వెయ్యర్రి, కుల్లలు పెట్టుర్రి, మంచిగా చూసుకోండి దోస్తులు. పిల్లల్ని జాగ్రత్త, బయటికి వెళ్ళనీయకుండా. ఏ ఊకో అనిత, ఏం మాట్లాడుతున్నావు? ఈ కాలం పిల్లలు అసలు కుల్లలు పెట్టుకుంటలేరు, స్వెటర్లు వేసుకుంటలేరు, తీసి తీసి పడేస్తారు. ఏం చేద్దాం చెప్పు ఇక. ఇక వాళ్ళు వన్నాక చేయాలి అక్క, అట్లా అంటే కాని పని కదా. మరి పిల్లలకు కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ వర్షాలు మంచిగా పడుతూనే ఉన్నాయి నైట్ అంతా. ఇక పిల్లలందరూ సుస్తులు అవుతారు, జ్వరాలు వస్తున్నవి, విరోచనాలు అది ఇది అనేసి తల్లిదండ్రులకు టెన్షన్ అవుతుంది. అందుకే ఒక ముచ్చటైతే చెప్పుదామని చెప్పేసి చెప్తున్నా. మీరు జాగ్రత్తగా చూసుకోరు. ఇక పిల్లలు మెలకతోటి ఉన్నప్పుడు అవన్నీ వేయనిస్తలేరు. అదేదో మంచిగా వన్నాక మెల్లగా వేసి పని పెట్టాలి. సరే దోస్తులు, జరా వీడియో ఎవరైతే చూస్తారో మంచిగా లైక్లు ఇవ్వండి దోస్తులు. గట్లనే ఇక మన ఛానల్ని ముందుకు పంపించాలి. ఇక ఇప్పుడు ఇక లైకులు అయితే ఒక 100 ఎక్స్పెక్ట్ చేస్తున్న దోస్తులు ఈ వీడియోకి చేస్తారని అనుకుంటున్నాను. అవ్వు దోస్తులు, జర కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతారు అనుకుంటా. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. అట్లే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మనం చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది, వెంటనే మన వీడియోలు చూడొచ్చు. ఇక మన వీడియోలో వచ్చే ప్రతి సన్నివేశము ఎవరు నిర్దేశించింది కాదు, ఓన్లీ కల్పితాలు మాత్రమే. ఇక ఈరోజు వీడియో ఏంటంటే కొత్తకోడలి కాపురం పార్ట్ 67. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
మల్లవా, ఓర్ మల్లవ్వా, ఆరి మల్లవ్వా, అరే గీ పోరు కూడా వలుకుతలేదు, ఉందా లేదా ఇంట్లో?
ఏమైందే అంతగానం కేకలు ఏపడుతుంది?
అరే మా ముసలాం వచ్చిందారా, ఎంతసేపు అవుతుంది వాన పడుతుందని చెప్పి నేను ఇంట్లోనే కూర్చున్నా. ముసలాం ఎక్కడో పోయింది, ఇంతసేపు అవుతుంది ఇంకా ఇంటి దిక్కు రాలేదు.
ఏ ఇంకెక్కడ పోతుంది, వస్తే మా ఇంటికి వస్తుంది, లేదంటే అనితల ఇంటికి పోతుంది. ఇందాకనే వచ్చినుండే మా ఇంటికి.
మరి ముసలిది సప్పుడు చెయ్యదు, గొంతు వినిపిస్తలేదా ఏంది మీ ఇంట్లోకి నాది?
జర్రసేపు తాతతోటి ఆడుకుందాం, ఏమంటాడో చూడాలిగా. లొల్లి లొల్లి చేస్తాడా ఎక్కడ పోయిన ముసల్దాని, లేక వెతుక్కుంటా పోతాడా చూద్దాం.
ఓయ్ ముసలానా రా బయటికి.
ఏ ఊకో తాత, గప్పటిదా గప్పుడు గప్పుడు వచ్చింది, జరసేపు ఉన్నది, గిప్పటిదాకానే పోయింది, ఏడిపోయిందో నాకేం తెలిసే. నువ్వు కేకలు వేసుకుంటూ వస్తావు గట్లా, పోతుంటే దారి గుంట కనిపించలేదా ఏంది ముసలి?
రాని ముసలిది రాని ఇంటికి వచ్చినాక ఏమనుకుంటుందేమో, పెళ్లి చేస్తుందంది.
అయ్యో తాత, ఎందుకే గత కోపం అవుతున్నావు?
మరేంది, నేను అప్పుడు చెప్పినా మీకు, ఓ ఇంట్లోనే ఉండే వాన ముసురు పడుతుంది, ఎడికి చలికి వంకుకుంటా పోతావు అంటే నాకు ఉడుకుడుకు బజ్జీలు కావాలి, గడికోయి తెచ్చుకుంటే షాప్ కాడికి అన్నది. ఏడిపోయిందా అని నేను ఒకటే తేలాడుతున్నా. అది షాప్ కాడికి కూడా పోయి వచ్చినా ఆడ కూడా లేదు. ఇది ఏడలేదంటే మీ ఇంటికి ఇటు వచ్చిందేమో అని ఇక్కడ వస్తే వచ్చింది పోయింది అని చెప్పబడుతుంది నువ్వు. మరి ఇంటికి రాలేదు, షాప్ కాడ లేదు, మరి ఇది ఏడిపోయినట్టు గీ వాన ముసురుకో?
అవే తాత, ఇంటికి వచ్చినాక పెళ్లి చేస్తా అంటున్నావు, గీ వయసులో పెళ్ళి ముసల్దానికి?
అరే ఊకో మల్లవ్వ, నువ్వు లేనిపోని జోకులేస్తావు. ఇప్పుడు ముసల్దానికి వచ్చినాక బెత్తంతో దెబ్బలేస్తా అని చెప్తున్నా, గదే పెళ్ళి.
ఓహో, ఇప్పుడిప్పుడు గట్ల కూడా బెత్తంతో పెళ్లి చేస్తుర్రా?
మరి చూడు మల్లవ్వ, ఎంతసేపు అవుతుంది దానికోసం చూడబట్టి. అరే పోతే పోతున్నవే ఇట్లా, నేనైతే రాను ముసురికి, కానీ పోయి నువ్వు ఉడుకుడుకు తిని నాకు రెండు మూడు పట్టుకరావి అని చెప్పినా. ఇక అది అక్కడనే పోయింది. నేనేమో ఇంక తెస్తుంది ఇంక తెస్తుంది తిందాం అనేసి మంచిగా ఇక కూర్చున్న ఇంట్లో, ఇంకా వస్తలేదు ఇంకా వస్తలేదు. అందుకే మెల్లగా వెళ్ళిన, జర ముసురు తగ్గింది, వెళ్ళిన బయటికి.
సరే రావే, ఇక గా బజ్జీలే కదనే, దా మా ఇంట్లోకి రా, నేను వేసిస్తా తిందువు కానీ మా కోడలు వేస్తుంది ఉడుకుడుకు.
సరే గాని మల్లవ్వ, గీ ముసల్దాంతో ఏం చేస్తే చెప్పు, ఒక్క తాన కాలు నిలబడతలేదు. ఇక చూసి చూసి అలా కొడుకు ఫోన్ చేస్తా, వచ్చి తోలుకోవా అయ్యా, మీ అమ్మ ఒక్క మాట చెప్పింది ఇంటలేదు చేస్తలేదు అని చెప్తా.
అయ్యో గట్ల పంపిస్తే నీకు తిండి ఎవరు పెడతారే మరి? వండి బట్టలు ఎవరు ఉతుకుతారు, గిన్నెలు ఎవరు తోముతారు? ఇంత వండే నీకు ఎవరైనా మనిషి ఉండాలి కదనే. ముసలిదాన్ని పంపిస్తే ఒంటరిగా ఎట్లుంటావే నువ్వు?
ఇక ఎట్లనే చేస్తా, ఇక హోటల్లో తింటా మోటార్లో అంతా అన్నట్టు అవుతుంది నా పరిస్థితి. మరి ఏం చేస్తావు, ముసలి చెప్తున్నది.
ఇక వావే, మస్తు గరం అవుతున్నావు, ఇక వా ఇంట్లోకి వా తిందువు. అవ్వ తాత కూడా వచ్చిండే. రాని సీరియల్ మంచిగుందిరా. రావే తాత, గాడి నిలబడ్డావు, రా లోపలికి రా.
అబ్బో ముసలి మంచిగా పొత్తా కూసుంది కదా ఇంట్లో.
అవే తాత, నువ్వు ఏమంటావా అని చెప్పి గట్ల జోక్ చేసినా. ఇక నేనే పోతా పోతా అంటే కూసో ఏడుకోతావో, మా కోడలు బజ్జీలు వేస్తుంది తినేసి పోదుగానని చెప్పిన, ఇంక అట్లనే కూసుంది.
అయినా నేను గంతగానం తిట్టినా ముసలి దానికి సోయి లేకుండా గింత మంచిగా కూర్చొని బజ్జీలు తింటుంది. మంచిగా టీవీ ముంగట కూర్చుంది, టీవీలో మునిగిపోయింది. ఇక నేను తిట్టింది దానికి ఏమి వినిపించిండొచ్చు.
సరే రావే, ఇట్లా కూసో మంచం మీద, ఇట్లనే కూసోవే తాత, నీకు కూడా బజ్జీలు వేయించుకొని తీసుకొని వస్తా. అమ్మ సుజాత, సుజాత, ఇంకో గిన్నెలా జరా మీ బజ్జీలు వేసుకొని తీసుకురా అమ్మా.
చూసినవా మల్లవ్వ, అంటేనేమో అన్నారంటారు అందరు నన్ను. ఇగో వచ్చి ఏ కాలం అవుతుంది గిడ కూర్చొని టీవీ పిచ్చి చూసినావా దానికి ఎంత ఉంది, గిన్నె ముంగట పెట్టుకొని సప్పుడు కాకుండా టీవీ చూసుకుంటా మంచిగా ఎంజాయ్ చేసుకుంటా తింటుంది. మొగడు ఎక్కడన్నా పోను అనేసి ఎట్లా కూర్చుని చూసినావా?
<laughs> అట్లేం కాదు తీయే, ఎందుకు అట్లా అనుకుంటున్నావు? జరా ముసలోళ్ళు కదా, టీవీ అంటే పానం ఉంటుంది నాకు తెలుసు.
అసై ఏంది ఎంతసేపు అవుతుంది వచ్చి నేను?
ఇదేంది ముసలోని సౌండ్ రావట్టే, వచ్చిందా ఏంది? ఏమయ్యా నువ్వెప్పుడు వస్తువి? తెచ్చినావా సుజాత? ఇగో తాతకి అమ్మ. ఇగో తీసుకోవా తాత తిను. అత్తమ్మ మళ్ళా వాన స్టార్ట్ అయింది. వాయబ్బా ఏంది గీ టైం కాగానే గింతగానం పడుతుంది, పొద్దు ఇంకా కాగానే సరే పడుతూనే ఉంది వాన, గింతగానం వానరా, ఎక్కడ పోవాలి ఏం చేయాలి పనులు? వాయమ్మ గింత వానకి పిల్లగాడు ఎట్లొస్తాడో ఏమో, తడుచుకుంటూ వస్తాడో మరి ఎట్లనో ఏమో. జాగ్రత్తగా వస్తే బాగుండు, పిల్లగాడు వచ్చే టైంకి జర తక్కువ అయితేనన్నా బాగుండు. అవ్వు కదరా, మేము ఇంటికి ఒక ముందుకే పడబట్టే వాన, ఇంకెట్లా పోదు ఇంటికి? ఎలిసినాకనే పోదు పటే, ఏడిపోయేది ఉంది, మెల్ల పోదు గాని. అయ్యో గింతగానం పడుతుంది వర్షము, అయినా జాగ్రత్త వస్తే బాగుండు, రెయిన్ కోట్ కూడా తీసుకోలేదు ఎలా? ఓరు ముసలోడ గట్లొచ్చి కూర్చున్నావు, వాన అంతగానం పడుతుంది, ఎట్లా పోతాం ఇంటికి? నడు మళ్ళా పోదాము, ఏ జరసేపు అయితే ఇంకెక్కువ పడుతుంది లేవు.
గహ నాయముడు పడతావు నువ్వు, వాన పడుతుంది ఇప్పుడు నేను ఎట్లొస్తానే? నువ్వన్నా జర్రా మంచిగా ముసురు పడ్డా కానీ ఇంటికి పోతావు కానీ నాతో ఏడైతుంది గీ ముసురుకి. ఏనన్నా కింద పడినా నన్ను పట్టుకోయేటోళ్ళు లేరు, నేనైతే రానే తల్లి, ఎలిసినాకనే వస్తా.
అవ్వు అవ్వా వాన నిలిచినాకనే వండి, ఇప్పుడే ఎందుకు చెప్పు, నేను ఇంత అన్నం కూడా వండుతా, తినేసి మెల్లగా పోదురు గాని. ఏడుండో ఏమో అయినా ఇంకా రాకపాయే, ఎంతగానో తడుస్తాడో ఏమో, జలుబు చేస్తుంది. ఒకసారి అత్తమ్మని ఫోన్ చేయమని చెప్పాలి ఆయనకి. టైం కూడా చాలానే అయ్యింది, ఇంకా తెలుస్తలేదు వాననేమో. తినే తాత, మంచిగా ఉన్నాయి, గరం గరం ఉన్నప్పుడే తిను.
అబ్బా మంచిగా చేసింది మనవరాలు మిర్చిలు, భలే కమ్మగా ఉన్నాయి కదా బజ్జీలు.
అత్తమ్మ మీ కొడుకుకు ఫోన్ చేయవా? అవ్వో పిల్లగాడు ఏడుండో ఏమో, ఒక ఫోన్ కూడా చేయలేదు, వాన పడుతుంది గింతగానమ్మో, ఎప్పుడు వస్తాడో ఏమో. ఉండు నేనైతే చేసి చూస్తా ఫోన్ అయితే. హలో బిడ్డ, ఏడున్నావు నాయన? ఇంకా రాలేదు ఇంటికి, ఇంతగానో వానం పడుతుంది, ఎట్లొస్తావు చెప్పు, తొందరగా అడిగి వచ్చేసేయి. సరే బిడ్డ, మంచిగా చూసుకొని రా, మెల్లగా, గుంతలు బొంతలు ఉంటాయి, ఇక వాన పడుతుంది, చూసుకొని మెల్లగా ఉంటా, ఒక దారి ఉంటారా నాయనా, సరేనా? ఇక మేము టెన్షన్ పడుతున్నాం బిడ్డ, ఎంతసేపు అవుతుంది పిల్లగాడు, వాన పడుతుంది, వెళ్ళిండా లేదా, ఇంకా తొందరగా వెళ్ళి తొందరగా అడిగి వెళ్తాడేమో అని చెప్పి ఫోన్ చేసిన. సరే బిడ్డ ఫోన్ పెడుతున్నా, రా నువ్వు. ఏమండి అత్తమ్మ మామ ఇంకా రాలేదు, ఫోన్ చేసి కనుక్కుర్రా?
దీనికి పని చేయడానికి శాతనైతలేనట్టుంది. ఇక మా అమ్మ నాయన అడుగుతుంది, లేదంట ఇది ఎందుకు అడుగుతుండే మా అమ్మ నాయనని.
ఏమండి నేనేం అడుగుతున్నా, మీరు ఎక్కడ చూస్తుర్రు, ఏం ఆలోచిస్తుర్రు?
వస్తారేమి తీయే, వాళ్ళతో నీకేం పని ఉంది ఇప్పుడు?
ఈయనొకడు అందుకే కదా నా బాధ, వచ్చి అన్ని పనులు దబదబ చేస్తారు వాళ్ళు. వాళ్ళు ఉంటే అంతా మంచిగా అయిపోతుంది. రేపు నల్లు వస్తుంది ముందే, ఇక నీళ్ళు పట్టేది ఉంటుంది, నాతోటి ఏడవుతుంది ఇక నీళ్ళు పట్టుడు ఇవన్నీ. ఈయన మెల్లగా జారుకుంటాడు బయటికి. అదే మామ ఉంటే నీళ్ళన్నీ పట్టేస్తాడు, మొత్తము సంప నింపుతాడు, తాగనిక పడతాడు, అన్నీ అయిపోతాయి. ఇక అత్తమ్మ ఉంటే వాకిలు ఇట్లా ఊడుస్తుంది, అంత పెద్ద వాకిలు నాతోటి ఊకనికి కూడా చేత కాదు. ఇక అమ్మ ఉంటే పొద్దున్నే లేచి ఆకలి ఊకుతుంది, ఇక లేదంటే ఈ పని అంతా నా మీదనే పడుతుంది.
గదే అండి, అత్తమ్మ మామ లేకపోతే ఇంట్లో బోర్ అవుతుంది నాకు. వాళ్ళిద్దరు ఉంటేనే ఇల్లంతా మంచిగా ఉంటుంది, కళకళలాడుతుంది. అందుకే ఇంకా రాకపోయేసరికి బెంగ అవుతుంది నాకు.
దీని మొహం, ఇది చెప్పేది ప్రతీదీ నమ్ముతా అనుకుంటుంది. నాకు తెలిసే నీ సంగతి ఏందో. ఈ పని తప్పించుకోనికనే మా వాళ్ళు వస్తే బాగుంటుంది అని ఆలోచిస్తున్నావు అని నాకు అర్థమైంది ఎప్పుడో. ఇక పై మాటలకు మాత్రం ఇట్లా చెప్తావు, అవ్వు అవ్వు అనేసి అనకపోతే ఇక నా మీద ఉట్టినే గరం అవుతావు. ఇక ఇదంతా ఎందుకు అని చెప్పి నేను సపడాకుండా గట్లనా అనేసి ఊకుంటా. దీనికా నేను పని చెప్పలేను. ఇక ఎట్లనన్నా చేసి మా వాళ్ళని ఇంకా 2-3 రోజులు రాకుండానే చెయ్యాలి. దీనికి తిక్క కుదిరేటట్టు చేస్తా. మళ్ళీ నేనేమన్నా అంటినో నా మీద ఉట్టినే కోపం అవుతుంది. ఇది లొల్లి లొల్లి చేసి వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పోతా అంటది. ఎందుకు వచ్చిన బాధ, పాపం మా అమ్మ నాయన బాధపడతారు ఇట్లాంటివి చేస్తే. అందుకని దీన్ని ఏమంటలేను, మంచిగా చూసుకుంటున్నా, ఏమన్నా పడుతున్నా, ఏం చేసినా ఊకుంటున్నా. ఇక మా అమ్మ నాయనే పని చేసుకుంటారు, దీనికి ఒక్క పని కూడా పెట్టారు. గంత మంచిగా చూసుకుంటున్నా కానీ ఇది ఎట్లా చేస్తుంది అంటే ఎప్పుడు నన్ను ఏదో ఒకటి అన్నదాకా దీనికి మనసే ఊకోదు. అందుకని చెప్పేసి మెల్లగా సప్పుడకుండా దానికి సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తా ఉండి ఇప్పటి నుంచి.
ఏందండి మీరు, నాకు అర్థం కాదు. నేను ఏం అడుగుతున్నా మీరేం ఆలోచిస్తుర్రో ఏమో నాకు అర్థమైతలేదు. ఏది అడిగినా బెల్లం కొట్టిన రాయిలాగా పడుంటావు. నీకు ఎప్పుడు వస్తుంది ఆ బుద్ధి అర్థం కాదు నాకు. ఎంత చెప్తా విననే వినవు. ఒక దగ్గర కూర్చుంటే సరిపోతుందా? పోయి మన పన్నను చేసుకోపో. చెప్పిన అత్తమ్మకు మామకు ఫోన్ చేసి కనుక్కో ఎప్పుడు వస్తుర్రు ఏంది, తొందరగా రమ్మని చెప్పు అని చెప్తావేమని మాట్లాడితే నోరే కదపవే.
వస్తారేమో తీయే, ఎందుకంత కోపం అవుతున్నావు చెప్పు. వస్తారు పాటు. ఇక మా మామ తనకి లేక లేక పోయింది, ఇక వాళ్ళు పంపిస్తలేనట్టుర్రు. ఉండని పాటు మా అత్తమ్మ మంచిగా చూసుకుంటుంది మా అమ్మకి. ఇక మా అమ్మ మా మామనేమో మా నాయనకి మంచిగా ప్రేమగా చూసుకుంటాడు. ఇంకా అట్లా చాలా రోజుల తర్వాత పోయారు కాబట్టి మస్తు ప్రేమలు ఉంటాయి వాళ్ళకి. ఇక వాళ్ళని ఏమని చెప్తా చెప్పు, ఫోన్ చేసి రా అంటే బాగుండదు. వస్తారేమో పాటు, ఇవాళ సాయంత్రం వరకు వస్తుండొచ్చు, లేదంటే రేపు పొద్దున్న వస్తారేమో. ఎందుకే మా వాళ్ళతో ఏమైనా పని ఉందా నీకు?
గదే చెప్పినా కదండి, బోర్ అవుతుంది నాకు, ఏం చేయాలో అర్థమవుతలేదు.
నీకు బాగా బోర్ అవుతుంది, ఎప్పుడు ఫోనే మాట్లాడుకుంటుంటావు కదనే మీ అక్కతోటి. ఇక నీకు ఏడంగా బోర్ అవుతుంది మా వాళ్ళు లేకపోతే? మా వాళ్ళు ఉన్నా ఫోనే మాట్లాడతావు, మా వాళ్ళు లేకున్నా ఫోనే మాట్లాడతావు. ఇంకేం కావాలి నీకు? మస్తు టైం పాస్ అవుతుంది మీ అక్కతోటి మీ అమ్మతోటి. మళ్ళీ ఇక మా వాళ్ళు ఎందుకే నీకు?
వింటున్నా, ఏం అంటలేదు కదా అని నోరు బాగానే చేస్తున్నావు. ఏంటి సంగతి చెప్పు నీది. మరి ఏం చేయమంటావు చెప్పు? పని నేర్చుకోవే అని మీరే చెప్తారు మంచిగా. మళ్ళీ అత్తమ్మ మామకి ఏమని అడగాలి? నాకు పొద్దంతా కూర్చొని పని నేర్పిరి, మీరు పనులలో కోకుంటా అని చెప్పాలా? అదేదో మా అక్కలకు ఫోన్ చేసి వీడియో కాల్ మాట్లాడుకుంటా, మా అక్కకి మా అమ్మకి మాట్లాడుకుంటా, అదో పని ఇదో పని ఎట్లా చేయాలా అని చెప్పేసి అడుగుతుంటా. దానికి నువ్వు పెద్ద రాధాంతం చేస్తున్నావు. ఏదో నేనేమో నువ్వు మంచిగా మీ అమ్మ మీ నాయన మంచిగా పని చేసి పెడితే నేను కూర్చొని తింటున్నట్టు మాట్లాడుతున్నావు.
ఓసే చేసేదే చెప్తున్నావు కదా నీ నోటి గుంట, మళ్ళీ ఎట్లా బుద్ధి అవుతుంది నీకు? చూడు మొఖం ముద్దుగుందని పెళ్లి చేసుకుంటే సుక్కలు చూపించబడుతుంది నాకు. సరే కానీ నేను బయటకు పోయేస్తా.
ఏడుకు పోతున్నావు?
ఏడికన్నా పోతేనే నేను నీ కళ్ళ మూట కనిపిస్తే ఊకే లొల్లి లొల్లి చేస్తావు, రచ్చ రచ్చ చేస్తావు, జర అట్లా పోయొస్తుంది.
గిట్లనే పని బాట లేకుండా తిరుగుతూనే ఉండు. పని చూసుకో అని ఎన్ని రోజుల నుంచి చెప్తున్నా, పనికి మాత్రము పోవు. ఇక ఇంట్లో కూర్చొని మంచిగా నాతోటి కొట్లాడమంటే కొట్లాడతావు.
వామ్మో అది నోరేనా నేను ఇది ఎప్పుడు కొట్లాడినా నీతోటి? ఒక్క మాట నోరెత్తి మాట్లాడనియ్యవు. ఇప్పుడేమో గిట్లా మాట్లాడుతున్నావు, నేనేదో నిన్ను రాసి రంపాల పెడుతున్నట్టు. నిజంగా నేనే సామెతలు ఉట్టిగా రాలేదు. ఒక్కొక్కరంట మొగని కొట్టి మొత్తుకుంటారంట, నీలాంటిదే ఉండొచ్చు.
ఏమండి మాటలు జాగ్రత్తగా రానియండి, మంచిగా ఉండదు చెప్తున్నా.
సరే తీయే తల్లి ఏమన్నాను కానీ ఇంకా అదే ఫోన్లో రీఛార్జ్ అయిపోయింది, పోయి వేయించుకొని మా అమ్మలకు ఫోన్ చేస్తారు రమ్మని చెప్పి, సరేనా?
మరి అదేదో ఫస్టే మంచిగా చెప్తే అయిపోయేది కదా, నాతోటి తిట్టించుకునేదాకా మనసు నీకు ఒప్పుకోదా ఏంది?
వాయ్ అబ్బా బయట వాననేమో దంచి కొడుతుంది, ఇప్పుడు బయటకు పోతే తడిచి వస్తానో ఏమో. ఊకే పోయేదానికంటే ఇంట్లో కూర్చోడమే బెటర్ ఏమో. కానీ దీనికి రీఛార్జ్ అయిపోయిందని చెప్పేసి ఇక ఇప్పుడే పోయి వేయించుకొని వచ్చి ఫోన్ చేయి అత్తమ్మకు మామకంటే ఇంకేం చేయాలి నేను మళ్ళా? ముందే నా పిల్లం ఎట్లాంటిదంటే నువ్వు తడిచినా సరే పోయి రీఛార్జ్ చేయించుకొని అత్తమ్మకు మామకు ఫోన్ చెయ్యి అని చెప్పే రకం ఇది. ఒకసారి అయితే చెప్పి చూస్తా, వాన వస్తుంది ఇప్పుడు ఏం పోను అని.
ఏంటండి ఏం ఆలోచిస్తారు అంతగానము? నేను చెప్పింది ఏంది, మీరు చేస్తుంది ఏంది? రీఛార్జ్ చేసుకొని వస్తున్నారు కదా, పోయిరా పోరి.
ఏంది పోయేది, బయట చూడు ఒకసారి, వర్షం పడుతుంది పో పో అని తలుగుతున్నావు. రీఛార్జ్ ఇప్పుడు కాకపోతే వాన వెలిసినాక వేసుకుంటా కానీ ఇప్పుడు పోయి తడిచి రమ్మంటావా ఏంది?
ఒక్కసారి తడిస్తే నీకేం జలుబు కాదు కానీ పో, చిన్న పిల్లగాని నువ్వు, వాన తడిస్తే జలుబు కానికే. పోయి వేయించుకొని ఫోన్ చేయిపో అత్తమ్మకి మామకి.
అదేదో నీ ఫోన్ ఇయ్యరాదే, ఫోన్ చేసి చెప్తా కానీ.
ఏంది ఈయన నా ఫోన్ అడుగుతుండు, జర అయితే మా అమ్మ ఫోన్ చేస్తుంది, ఇంక ఈయనకు ఫోన్ ఇస్తే వాళ్ళ అమ్మతో సోది పెట్టుకుంటా కూర్చుంటే మరి మా అమ్మ ఏం కావాలి? మా అమ్మ ఫోన్ చేస్తుంది మాట్లాడేది ఉంటుంది, ఈయనకేమి ఇయ్య నా ఫోన్, ఆయన పోయి వేయించుకొని రమ్మని చెప్తా.
ఏమైంది అక్కడ మళ్ళీ ఫోన్ అడిగితే?
ఏం కాదు పో, పోయి బ్యాలెన్స్ వేయించుకొని ఫోన్ చెయ్యి. మళ్ళా మీ వాళ్ళు కోడలే ఫోన్ చేయించింది కొడుకుతోటి, ఆయన ఫోన్ నెంబర్ తోటే వచ్చింది ఫోను ఇక అనేసి నా మీద మొత్తుకుంటారు. ఎందుకు తీయి, నువ్వే చెయ్యి నీ ఫోన్తోనే.
అమ్మ నా పిల్లమ్మ భలే తెలివి ఉన్నవే నువ్వు, దాని పని కావాలి కానీ అది మాత్రం బయటపడను అంటది. సరే కానీ వంట ఏం చేసినావు ఇంతకీ?
ఏడ చేసినండి, ఇగో పని చేసుకునేసరికి ఇంత టైం అయింది. ఇల్లు ఉడిచిన పని పని ఇంట్లో పనే సరిపోయింది. ఇక పొద్దుమింకల్ అవుతుంది కదా, జర ఎట్లాగో అత్తమ్మ మామ వస్తారేమో, ఇక వాళ్ళు వస్తా అంటే పెడదామనేసి పొయ్యి మీద పెడదామని చెప్పేసి ఇక నీకు చెప్తా ఉన్నాను. నువ్వేమో ఇక ఫోన్ చేస్తావేమంటే రీఛార్జ్ అయిపోయింది, వాన వస్తుంది, నేను బయటకు పోను అని మాట్లాడబడుతుంది.
వానొస్తే బయటికి పోతే నువ్వు మొలకెత్తుతావా ఏంది?
వస్తే పిల్లమా, అమాయకుని చూసి మస్తు ఆడుకుంటున్నావే నన్ను.
ఏంది ఏమంటావు?
ఉన్నమాటనే కదా నేను అన్నది, అమాయకుని చేసి మంచిగా ఆడుకుంటున్నావు.
అనుకుంటూనే ఉన్నా, ఇంకా అనలేదేందా అని చెప్పి. చూసినావా, మీ అక్క వచ్చి నేర్పించి పోయింది నీకు, అందుకే నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు. రోజు మంచిగా ఉంటాము ఇద్దరము, ఇప్పుడు ఎట్లా మాట్లాడబుద్ధి అవుతుంది నీకు ఇవన్నీ? ఏమండి మీరు ఇట్లనే మాట్లాడి మీ అక్క చెప్పినట్టు విని నన్ను ఏదో ఒకటి మాట అంటే నేను అస్సలు ఊరుకొని చెప్తున్నాను, మా ఇంటికి వెళ్ళిపోతా.
పోవే పో, ఎవరొద్దంటారు నేను
నిజంగా అంటున్నావా చెప్పు?
అంటున్నా, పొమ్మనే అంటున్నా పో.
ఇదంతా మీ అక్క పనే. నీకు నేను కిచెన్లో పోయినాక ఏమేమి నేర్పించి పోయిందో నీకు అందుకే ఇట్లా మాట్లాడుతున్నావు. ఎంతైనా మీ అక్క నువ్వు ఒకటే, ఇంకా నేనే పెళ్ళాన్ని కొంచెం వేరుగా చూస్తున్నాను నన్ను, కానీ మంచిగా జత ఏర్పాటు. ఎక్కడ పోతే ఇక తోబుట్టువులు కదా గుణము.
ఒసై ఒసై, నీ పాడునోటితోటి మా అక్కని ఎందుకు తిడుతున్నావే నువ్వు? మా అక్క మీద ఎందుకు మొత్తుకుంటున్నావు?
మరి నిన్న మొన్న ఎట్లున్నావు, గీయాలు ఎందుకు ఇట్లా బాగానే లేస్తుంది నోరు నీది?
అరే నేను ఏమంటున్నానే, నీతో ఏమైనా కొట్లాడుతున్నానా? మరి పోతా పోతాను ఎన్నిసార్లు బెదిరిస్తావే నన్ను? పొమ్మంటున్నా, ఎట్లా వాన వస్తుంది నువ్వు వేడుకోతావు అని చెప్పేసి పో అన్నా అంటే మాత్రం ఇక నువ్వు పోయినట్టే, నేను పోతా అన్నట్టే, నేను కావాలని చెప్పినట్టే ఫీల్ అవుతావేందే?
ఇగో నువ్వు ఇట్లనే మాట్లాడితే ఇప్పుడే నేను అత్తమ్మకి మామకు ఫోన్ చేసి మీ కొడుకు నా తోడు కొట్లాడుతున్నా మా ఇంటికి వెళ్ళిపోతా అని చెప్తా.
ఇగ్గ చూసిర్రా ఉల్లా, ఇది ఇట్లా ఉంది, నా వల్లకి చెప్తా అని చెప్పేసి నన్ను గిట్లా బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. ముందే మా వాళ్ళు చాలా సెన్సిటివ్, ఏమన్నా అంటే గట్లా భయపడతారు వాళ్ళు అనుకుంటుందో మరి ఎట్లా అనుకుంటుందో కానీ ఇగో గిట్లనే మాట్లాడి నన్ను పరేషాన్ చేస్తుంది. ఇక మా అక్క అనమంటే ఎందుకన్నా చెప్పు, ఇది చేసే చేష్టలు గిట్లుంటవి. ఇప్పుడు ఇద్దరం భార్య భర్తలు మాట్లాడుకుంటున్నాము, మాట్లాడుకుంటప్పుడు మళ్ళా వేరొకరిని ఎందుకు ఇన్వాల్వ్ చేయాలి, మన ఇద్దరం సాల్వ్ చేసుకుంటే అయిపోతుంది అని అనుకోవచ్చు కదా. అస్సలు అట్లా ఆలోచించదు. మీ అమ్మలకు చెప్తా నేను కొట్లాడుతున్నావు అని చెప్తా, నిన్ను కొట్టినా అన్నట్టు చెప్తా అంటది. ఏందో ఏమో ఇది. ఏదన్నా కానీ మెల్లగా దీన్ని కూల్ చేయాలి, లేదంటే ఇక మా వాళ్ళు వచ్చే టైంకి ఇట్లనే మొహం పెడతా మొహం పెట్టుకొని ఉంటుంది, వాళ్ళేమో బాధపడతా ఉంటారు. ఒసే బంగారం, నిన్ను ఏమంటా, నేను జస్ట్ జోకింగ్లో మాట్లాడుతున్నా గంతే, నేను సీరియస్ కాకు. నా బుజ్జి బంగారం కదా, ప్లీజ్ మంచిగా ఉండే మాట్లాడు, అంత కోపం మీద చూడకే నన్ను బంగారం, ప్లీజ్ బంగారం. సరే నేను నీకోసము మా అమ్మలకి ఫోన్ చేస్తా, రీఛార్జ్ చేయించుకుంటా, ఇంకా వర్షంలోనే తడుచుకుంటా వెళ్ళి చేయించుకొని వస్తా, సరేనా? ఇప్పుడైనా నవ్వే.
అమ్మయ్య, నాకు కావాల్సింది కూడా అదే కదా. సరే కానీ ఇక వెళ్ళేసి రండి.
దీన్ని చేసుకొని అయితే నేను సుఖపడ్డదే లేదు, అన్నిటికీ కాంప్రమైజ్ కావడమే అయిపోతుంది. బంగారం నీకోసం ఏమైనా తీసుకురావంటావా?
ఎందుకు అంత ఉత్సాహం?
ఇగో నువ్వు నవ్వినావు కదా, నాకు అందుకే ఆ సంతోషంలో ఇలా ఉంది.
చాలే నీ తాయితక్కలు.
ఇది నవ్వుదే నాకు మామూలుగా ఉండదు, కోపం వస్తుంది. దీని అమ్మ ఏం చేయాలో ఏమో నన్ను, దీన్ని ఏడికించి తీసుకొచ్చి కట్టి పడేసిర్రు ఏమో నన్ను, నా పనానికి కట్టిరు దీన్ని.
ఏమండి, నాకు వచ్చేటప్పుడు పానీపూరి తీసుకురండి.
ఒసే మొద్దు మొహమా, పదా ఇద్దరం కలిసి వెళ్ళి తినేసొద్దాం. అవే పానీపూరి గీడెడ తింటావే, ఇంట్లో కూర్చొని తింటే ఆ థ్రిల్ ఏమొస్తుంది? గింతగానం వర్షం పడుతుంది, ఆ వర్షంలో బండి కాడికి పోయి మంచిగా గరం గరం బఠానీ చేయించుకొని ఇంత ఆనియన్స్ వేయించుకొని ఇక అబ్బా వా తింటుంటే ఉంటుంది చూడు నా సామిరంగా మస్తు ఉంటుంది. గాడ తింటే బాగుంటుంది కానీ ఇంట్లోకి తెమ్మంటావేంది పానికి మాలిందానా?
ఇగో జర్రసేపు మంచిగా మాట్లాడితే అయిపోయా, నోరు లేస్తూనే ఉంటుంది. మళ్ళా నా నోరు లేచిన దాకా చూస్తావు ఇక.
ఓసే ఆపే తల్లి పోతా కానీ దీంతో పెద్ద రచ్చ నాకు ఇంట్లో. మంచి మాట్లాడినా బాధనే, చెడు మాట్లాడినా బాధనే, ఏది మాట్లాడినా నోరెత్తనీయదు. దోస్తులు చూస్తురు కదా నా పిల్లం ఎంత రాచి రంపాల పెడుతుంది నన్ను. ఇక మీ వైఫ్లలో కూడా గిట్ల ఎవరైనా ఉన్నారా? కామెంట్ ద్వారా తెలపండి దోస్తులు.
ఎంతసేపు ఈడనే ఉంటావు, పో పోయి తీసుకొని రా పో, అట్లే రీఛార్జ్ చేయించుకొని ఫోన్ చెయ్యి.
అమ్మా ఇంతగానం వాన పడుతుంది అయినా ఇది నన్ను బయటికి పంపించింది చూడు. ఇక దీన్ని ఎట్లా చేయాలి నాకు అర్థమైతలేదు. ఇప్పుడు ఒక పానీపూరి బండోడిని ఏడదేలాడాలి ఇక నేను పోయి. వానకి నా మొగడు తడిస్తే నాకే పరిశాన్ అనే ఆలోచనే లేదు దానికి. ఆయన దానికేం పరిశాన్ లే, నాకేమైనా నాకే పరిశాన్, దానికేమైనా నాకే పరిశాన్. వారం రోజుల నుంచి పనికోకుండా ఇంట్లో కూర్చున్నా దీని దిమాక్ అంతా నా మీద ఉపయోగిస్తుంది, రచ్చ రచ్చ చేసి బాధ బాధ పెడుతుంది. ఈ అమ్మ రేపటి నుంచి పొద్దున పోయి పొద్దుమింకలు రావాలి. వారం రోజులు రెస్ట్ తీసుకుందాము, బాగా బాడీ పెయిన్స్ అవుతుంది నన్ను ఇంట్లో ఉంటే సంపక తింటుంది. ఈ టైంకి రోజు పానీపూరి బండి వస్తుంది ఇక్కడ, ఇంకా రాని రాలేదు, ఎంతసేపు ఈయన నిలబడాలి ఇక నేను. ఇప్పుడు పానీపూరి తీసుకొని పోకపోతే లొల్లి పెట్టుకుంటుందేమో నాతో. మా అమ్మలకి ఫోన్ చేసి మెల్లగానే రండి అని చెప్తా. హలో అమ్మ, ఏడుర్రే?
ఈడ బిడ్డ, మామూలు ఇంటికన్నా ఉన్నా.
ఎప్పుడు వస్తారే మరి?
చూడు బిడ్డ, ఇగో మామ ఎల్లనిస్తలేడు, ఉండుర్రి 2 రోజులు అక్క అనేసి ఒక్కటే ఎంబడి తలిగిండు. ఇక ఏం చేయాలో నాకేం అర్థమైతలేదు. ఇక మీ నాయన లేక లేక వచ్చిండు అని చెప్పేసి ఆయన ఎంబడి పడ్డాడు, ఉండుర్రి బావా అని. ఇంక అందుకని చెప్పేసి ఉందామని అనుకుంటున్నాం బిడ్డ. కానీ కూడలామె ఏమనుకుంటుందో ఏమో అని చెప్పేసి ఆలోచిస్తున్నా.
మీ కోడల గురించి ఏం ఆలోచిస్తావే, ఉండు 2 రోజులేంది, ఓ 5-6 రోజులే ఉండేసిరా, ఏం కాదు, నేను ఎట్లానే చేసి దానికి మంచిగా చెప్పుకుంటా. కానీ
ఓరి నా బంగారం, నీకంత తెలివే ఉంటే మంచిగానే ఉండు. పెళ్ళంతానా అస్సలు ఎట్లా మాట్లాడాలో తెలియదు నీకు, ఎప్పుడు అది సీరియస్ అయ్యి అవుతుంది నీ మీద. ఇక ఏం చేతు బిడ్డ, నీకు ఎప్పుడు వస్తుందో ఏమో తెలివి. ఆ పిల్లతోటి మంచిగా మాట్లాడి ఇది చేసుకోవాలని చెప్తే విననే వినవు.
ఏమోరా నాయన, మేము లేకపోతే నిన్నేడ తిప్పలు పెడుతుందో నిన్నేడ పని చేపిస్తుందో అని భయం అవుతుంది. అందుకే లేచి పొద్దున్నే అన్ని పనులు చేస్తా.
అవే అమ్మా, ఎవరైనా సరే చూడు, పెళ్ళాలు మొగునికి ఏమైనా పని చెప్తారే, ఇగో మీరుంటేనే అది మీ మీద పని వేస్తుంది. మీరు లేరు కదా, మెల్లమెల్లగా చేసుకుంటుంది, గట్లే అలవాటు పడుతుంది. ఇక మీరు వస్తుర్రు అంటే పని ఏడు దాన్నే పెడుతుంది, సప్పుడు కాకుండా టీవీ పెట్టుకుంటుంది. ఆ టీవీ కూడా చూడదు, సౌండ్ తక్కువ చేస్తుంది. ఇంకా లక్కను గాలు ఫోన్ చేస్తే ఇంకా అతను ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చుంటుంది అది. అందుకనే 2-3 రోజులు ఉండేసి రావే, ఇది పని అనేది నేర్చుకుంటుంది, అప్పటిదాకా మెల్లమెల్ల వంగుతుంది.
వద్దు బిడ్డ, గట్లా అనుకుంటే ఎట్లా చెప్పు, ఇక చేసి చేసి లేకపోతే లేదు. కానీ ఇక నేను రేపు వస్తాం అనుకుంటున్నాను నాయన.
ఇగో అమ్మ, ఇప్పుడు నేను చెప్పినట్టు చేస్తేనేమో మంచిది, లేకపోతే మీ ఇష్టముగా మీ కోడల్ని మీరే ఖరాబ్ చేసినట్టు అయితే చూడు. నేనే ఇప్పుడు ఇప్పుడు జర ధైర్యం చేస్తున్నా, దాని నోరికి ధైర్యం చేసి మెల్లగా ఇప్పటి నుంచే సైలెంట్గా సైలెంట్ ట్రీట్మెంట్ ఇద్దామని అనుకుంటున్నా. ఇక మీరు పడనీయకపోతే మీ ఇష్టం ఇక.
సరే బిడ్డ, ఏం చేస్తావో చేయి, కానీ కోడలమ్మది మనసు నొప్పియకు, సరేనా? మంచిగా ఆడుతూ పాడుతూ చెప్పుకొని చేపించుకుంటే చేపించుకో పని, కానీ పిల్లకు బాధ పెట్టకు, సరేనా నాయనా?
సరేనే మరి ఉంటా.
సరే సరే బిడ్డ, మంచిగా తినుర్రు, వండుకోర్రి మంచిగా.
సరేలేవే, ఇక పెట్టేస్తున్నా ఫోన్.
మంచిది బిడ్డ.
వాయబ్బా, ఈరోజు పానీపూరి బండోడు రానే రాలేదు. ఇక ఏం చేయాలి ఇప్పుడు? ఇంటికి పోతే ఎంత లొల్లి చేస్తుందో ఏమో. ఇది కావాలంటే కావాలి, మొండి పట్టు పడుతుంది. అంత బాగానే ఉంది కానీ మా అక్క పోయింది, ఇక ఫోన్ గిట్ల చేయలేదు నేను అప్పటి నుంచి. ఇప్పుడు ఒకసారి ఫోన్ చేసి మాట్లాడతా. హలో అక్క, బాగున్నావా?
ఏంద్రా 2 రోజులు అవుతుంది నేను ఇంటికి వచ్చి ఇప్పుడు ఫోన్ చేసినావు?
నువ్వైతే ఇక తమ్మి మీద ఎప్పుడు వచ్చినా కొట్లాడే పోతావు, ఇక అందుకని చెప్పేసి నేనే చేయవలసి వస్తుంది. నువ్వు చేస్తున్నావా అక్క?
మరి ఏందిరా నీ పిల్లని చెప్పినట్టు ఆడతావు, అమ్మని అర్థం చేసుకోవు, నాయన్ని అర్థం చేసుకోవు, ఎట్లా చెప్పు? ఆ పిల్ల ఏది చెప్తే అదే చేస్తావురా, అది చిన్నపిల్లరా, నోటికి ఎంత వస్తే అంత చెప్తుంది నీకు, నువ్వు అట్లే తయారైనవేంది మరి? దానికేమో వాళ్ళ అమ్మ వాళ్ళ అక్క బాగా నేర్పించి వస్తారు, ఇక అదేమో నీ దగ్గర ఉపయోగిస్తూ ఉంటుంది, నువ్వేమో దద్దమ్మలాగా దానికి తలొప్పుట కూర్చుంటావు. గిట్లా చేస్తే నాకు కోపం రాకపోతే ఏమొస్తుంది చెప్పు? ఇవన్నీ చూడలేకనే నాకు ఉండబుద్ధి కాక నేను వచ్చేసేస్తాను మా ఇంటికి. నీకేమో గట్ల అర్థమవుతుంది, మా అక్క కొట్లాడి పోతుంది అని చెప్పేసి టామ్ టామ్ చేసుకుంటావు నువ్వే. అమ్మలకు అన్నీ అర్థమవుతాయిరా, కాకపోతే నా కొడుకు ఇక్కడ బాధపడతాడు అని చెప్పేసి సప్పుడు కాకుండా కూడలు ఏం చేసినా సర్దుకోబోతురు వాళ్ళు. అమ్మ నాయన నీకు ఆ మాత్రం అర్థం కాదారా? నీ పిల్లని నువ్వు చక్కదిద్దుకోవాలి, అమ్మకు నాయనకి ఇబ్బంది పెట్టకుండా చూసుకోవాలి, ఆ పిల్లని మంచిగా చూసుకోవాలి నువ్వు. కానీ వాళ్ళ అమ్మ చెప్పినట్టు అది చేస్తుంటుంది, నువ్వేమో సప్పుడు కాకుండా చూసుకుంటా నువ్వు తలొప్పుకుంటూ ఉంటావు. గవన్నీ చూడడానికి నేనారా నేను వచ్చేది ఇంటికి? ఇక మా మరదలేమో వాళ్ళ అమ్మ వాళ్ళ అక్క దేనికి చెప్తారో నాకు అర్థం కాదు. సంసారం పాడు చేయనికే చెప్తారా నిలబెట్టనికే చెప్తారో అర్థం కాదు. ఇక నిలబెట్టనికే చెప్తే అట్లాంటివి ఎందుకు చేస్తారు చెప్పు?
ఇక నీ ఇష్టం రా, నేనైతే ఇంటికి అయితే రానే రాను. ఎప్పుడైనా అమ్మ నాన్న చూడాలనిపిస్తేనే ఫోన్ చేస్తా, అలాగే చేస్తా, చేసి ఇక మాట్లాడతా. కానీ ఇక నేనైతే రాను. ఇక నీ పిల్లని నువ్వు చక్కదిద్దుకుంటావా నీ ఇష్టము, లేకపోతే నేను కూడా సపడాకుండా మా ఇంట్లోనే ఉంటా. ఎవరి కోసం వస్తాను నేను వచ్చేది? నీకోసం, అమ్మ నాన్న కోసం వస్తా. ఇప్పుడు ఆ పిల్ల ఉంది, ఆ పిల్ల మంచిగా ఉంటేనే కదా నేను రానికి వస్తుంది. అమ్మ నాన్న ఇబ్బంది పెడుతుంటే మళ్ళీ నేను వచ్చాడ సంతోషంగా ఎట్లుండగలుగుతా చెప్పు.
నిజమే అక్క, ఇక పోను పోను అదే నేర్చుకుంటుంది అన్ని పనులు. అందుకే దాన్ని నేను ఏం అనలేకపోతున్నా. చిన్నపిల్ల మనస్తత్వమే ఉంది ఇంకా దాని దగ్గర.
ఏం చిన్నపిల్ల మనస్తత్వము, మాటలు కూడా ఎంతకొస్తే అంతకే మాట్లాడుతుంది. చక్కగా స్ట్రేట్గా మాట్లాడేస్తుంది. ఏదన్నా అంటే జరా చూసుకునేది తెలియదా వెనక ముందు పెద్దలు మాట్లాడుతుర్రా చిన్నోళ్ళు మాట్లాడుతుర్రా అని.
అదే అక్క, ఇక మార్చుకుంటుంది అక్క. నువ్వెందుకు ఇంటికి రావు చెప్పు, రా, దాన్ని మార్చుకుంటా కానీ నేను.
మీ ఇష్టం రా, నాకేం చేసేది ఉంది, నేను ఇప్పుడు ఇంటికి ఇస్తే పోయినా గట్లనే ఉంటుంది ఇక.
అక్క నువ్వు గా మాట మాట్లాడొద్దక్క, నాకు మంచిగా అనిపించదు. ఒక ఇంటికి ఇస్తే ఓడమేందక్క, మన ఇంటి ఆడపిల్లవు నువ్వు. ఒక ఇంటికి ఇయ్యంగానే ఇంటికి బంధం తెగిపోయినట్ట కాదక్క. మనము రక్త సంబంధితులం, అట్లా అనుకోవద్దు. అది మన ఇల్లు, మనం అట్లెట్లా అనుకుంటామక్క? ఆలోచించి ఒకసారి. ఇక గట్లా అనకు ఇంకోసారి, నా ముంగటైతే ఆ మాట నాకు నచ్చదక్క.
మరి ఏం చెయ్యాలరా, నువ్వు విలువయకపోతేవి మా మరదలు చెప్తే వినేటట్టు లేదు. ఇక మరి ఎందుకు చెప్పు మేము వచ్చేది, మాకు ఇల్లు.
దాన్ని దారికి తెచ్చుకుంటాక ఎట్లనైనా చేసి. ఇక నేను ఏం కాదు కానీ అందరికీ మంచిగా ఉండేటట్టే చేస్తా కానీ దాని పని. ఇక ఇప్పుడు ఇప్పటి నుంచి నేను సైలెంట్ ట్రీట్మెంటే ఇవ్వాలని ఫిక్స్ అయిపోయినా. అది చెప్తే వింటలేదు. నేను కూడా నెమ్మదిగానే ఉండి నెమ్మదిగానే చేస్తా.
ఏమో కానీ తమ్ముడు, ఇద్దరైతే కొట్లాడకుర్రి, మంచిగా ఉండి ఒకరికొకరు అర్థం చేయించుకొని మంచిగా గాండ్రి కానీ కొట్లాడుకోకుర్రి. మంచిగా ఉంటేనే మాకు కూడా మంచిగా ఉంటుంది. నువ్వు సంతోషంగా ఉండి ఆ పిల్ల సంతోషంగా ఉంటే మాకేం కావాలి చెప్పు. కాకపోతే అమ్మోళ్ళు ముసలోళ్ళు అవుతుర్రు, గలకి ఎక్కువ పని చెప్పకుండా ఉంటే చాలు. ఆమె చేసేకాడికి చేస్తుంది కానీ ఇంకా ఆమె చేస్తుంది కదా అని చెప్పేసి ఇక మరదలా అట్లనే కూర్చుంటుందంట. ఎందుకు చెప్పు గట్ల కూర్చున్నాడు, అన్నీ చెప్పు ఆ పిల్లకు. భర్తవు నువ్వు చెప్తేనే వింటారురా కొందరు, లేదంటే వినరు చెయ్యరు. మంచిగా మార్చుకో ఆ పిల్లని, చెప్తే వింటది ఆ పిల్ల. నువ్వు చెప్పక సగం జడగొడుతున్నావు.
సరేలే అక్క.
అమ్మ నాయన వచ్చి రా మామ దగ్గర నుంచి?
రాలేదక్క, ఇగో రేపు పొద్దున వస్తా అన్నది. నేనే 2-3 రోజులు ఉండుర్రి అని చెప్పిన.
సరే పటు, ఆనన్న కొంచెం రెస్ట్ అన్న తీసుకుంటుంది, ఉండని పటు, వచ్చినప్పుడే ఆయే. సరే రా మరి, ఉంటాయి ఇక నేను.
బాయ్ అక్క.